Praise the Lord, హల్లెలూయా. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ నేను రెండు వందనములు శుభములు తెలియజేస్తున్నాను. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మంచిదండి. ఈ సాయంకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు తేటగా కొన్ని మాటలు నీతో మాట్లాడుతున్నట్టు ధ్యానం చేద్దాం. సామెతలు గ్రంథము ఆరో అధ్యాయం ఆరో వచనం. సోమరి చీమల యొద్దకు వెళ్ళి వాటి నడతను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ వాక్యం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో మనం సోమరిపోతులుగా జీవిస్తే దారిద్రత, లేమి అనే ఫలాన్ని మనం పొందుకుంటాం. ఈ దరిద్రత, ఈ లేమి ఎవరి కుటుంబాలైతే ఉంటుందో ఆ కుటుంబం నడిపించబడదు. కాబట్టి సోమరిపోతుల్లో మీరు ఉండొద్దని ప్రభు మాట్లాడుతున్నాడు. జ్ఞానం కలిగి ప్రవర్తించమని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ కుటుంబాన్ని నడిపించే పెద్దవయ్యుండు కూడా, కాళ్ళు చేతులు పనిచేస్తూ కూడా, ఆరోగ్యవంతుడిగా ఉంటూ కూడా నువ్వు సోమరిపోతుగా ఇంట్లో జీవిస్తే మాత్రం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు చీమల యొద్దకు వెళ్ళి జ్ఞానం తెచ్చుకోమని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. అవి చిన్న జీవులే, వాటికి విచారణకర్త లేడు, వాటికి నాయకుడు లేడు. దేవునికి స్తోత్రం. అయినా సరే అవి క్రమశిక్షణగా వరుస క్రమాన్ని పాటిస్తున్నాయి. చీమ వెంబడి చీమ, చీమ వెంబడి చీమ, వరుస క్రమాన్ని ఒక క్రమశిక్షణ పాటిస్తున్నాయి. నోరు లేని జీవులే అంత సిద్ధపాటు, అంత క్రమశిక్షణగా ఉంటే దేవునికి స్తోత్రం. నువ్వు దేవుని బిడ్డవు, దేవునికి స్తోత్రం. నువ్వు దేవుని స్వరూపం, దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముడు సాయంకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. నీ తల్లిదండ్రుల ద్వారా నువ్వు చెప్పినా నువ్వు వింటలేదా? సేవకులు చెప్పినా నువ్వు మారటం లేదా? ఇదిగో పరిశుద్ధాత్మ నీతో మాట్లాడుతున్నాడు. జ్ఞానము తెచ్చుకో, దేవునికి స్తోత్రం. సోమరి ఎందాక నువ్వు పడుకుంటావు, ఎప్పుడు నిద్ర లేస్తాను ప్రభు మాట్లాడుతున్నాడు. లే, thank you lord, దేవునికి స్తోత్రం. నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో క్రమరించుకో. ఆ లేజినెస్ తీసే, దేవునికి స్తోత్రం. దానివల్ల దరిద్రత పరిగెట్టుకుంటూ నీ గృహం మీదకి వస్తుంది. దాని ద్వారా నీ పిల్లలు, నీ భార్య నిందల శ్రమల పాలు అవుతారు. ప్రభు మాట్లాడుతున్నాడు, దేవునికి స్తోత్రం. సోమరితనాన్ని విడిచిపెడితే దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క మహిమ నీ నీ కుటుంబంలో ఉంటుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి సోమరితనాన్ని విడిచిపెట్టు. చిన్న జీవులు చీమను చూద్దాం. సమ్మర్లో, వేసవి కాలంలో మూడు నెలలు కూడా అవి ఎంతో కష్టపడతాయి. తన ఆహారాన్ని సమకూర్చుకుంటాయి. ఆ మూడు నెలలు కూడా ఎంతో కష్టపడి వాటి నివాస స్థలాల్లో ఆ పుట్టల్లో దాచుకుంటాయి. వచ్చే ఆపద కాలం అనగా ఈ వర్షాకాలం, ఆ శీతాకాలంలో ఆ ఆరు నెలలు కూడా అవి సంపాదించిన ఆహారాన్ని దర్జాగా కూర్చుని తింటాయి. దేవుని స్తోత్రం. వాటికి ఉన్న సిద్ధపాటు నీకు లేదా? దేవునికి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చీమలు చూసి జ్ఞానం తెచ్చుకో, వాటి నడతను కనిపెట్టు, ఎంత వరుస క్రమంలో పెడుతున్నాయి. దేవునికి స్తోత్రం. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆత్మీయతలో సోమరిపోతుగా ఉన్నాయేమో, దేవునికి స్తోత్రం.
ప్రార్థించుటలో సోమరిపోతు, మందిరానికి రావడంలో సోమరు సోమరితనం, ఆరాధించుటలో సోమరితనం, దేవునికి ఇచ్చుటలో సోమరితనం, దేవుని దగ్గరికి వచ్చుటలో సోమరితనం. దేవునికి స్తోత్రం. ప్రభు నీతో మాట్లాడుతున్నాను. ఆత్మీయ సోమరితనం కూడా నీ జీవితంలో పనిచేయకూడదు. దేవునికి స్తోత్రం. ఇక నుంచైనా ప్రార్థించు, ప్రభు పాదాలు పట్టుకో. దేవునికి స్తోత్రం. దేవుని ఉగ్రత నీ మీద రాకమునిపే నీ సోమరితనాన్ని విడిచిపెట్టి ప్రార్థించు. దేవునికి స్తోత్రం. ప్రార్థనాపరుడిగా మారు. దేవునికి స్తోత్రం. కష్టపడు. దేవునికి స్తోత్రం. నీ కోసం, నీ కుటుంబం కోసం కష్టపడు. దేవునికి భయపడు, దేవునికి లోబడు. నీ కుటుంబంలో, నీ జీవితంలో దేవుడు బలమైన కార్యాలు జరిగిస్తాడు. అటు కృప పరిశుద్ధాత్ముడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.